లలితాసహస్రం చెప్పేటప్పుడు అంత మెల్లగా అంత జాగ్రత్తగా చదవాలి తప్ప మీరు నామాల్ని మీ ఇష్టముచ్చినట్టు చేసి మాత్రం చదవాలి కాబట్టి మీరు ధ్యాన శ్లోకం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాణచాపాం అణిమాధిబిరమృతాం మయూఖై విభావయే భవానీ ध्यायेत् पद्मासनस्तां विकसितवदनां पद्मपत्रायताक्षीं हेमाभां पीतवस्त्रां करकलितलसर्धेमपद्मां वराङ्गीं सर्वालङ्कारयुक्तां सकलमभयदां भक्तनं रां भवानीं श्रीविद्यां शान्तमूर्तिं सकलसुरलुतां सर्वसम्पत्प्रदात्रीं सकुङ्कुमविलेपनामणिकचुम्बिकस्तूरिकाम् समं दहसितेक्षणाम् ससरचापपाशाङ्कुशाम् अशेषजनमोहिनीम् अरुणमाल्यभूषोज्ज्वलाम् जपाकुसुमभासुराम् जपविधौ स्मरेदम्बिकाम् हरिः ओम् श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चितग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता ఉద్యద్భాను సహస్రాభా సహస్రార్బాహు సమన్విత రాగస్వ పాకుశోజ్జ్వ మనో రేక్షుపోద పంచతన్మత్ర సాయకా నిజారుణ ప్రభా పూరమజ్జద్బ్రహ్మాండ మండలా చంపకాశో కపున్నాగసౌ గంధి కలసత్కణిశ్రేణీక నకొటమ అష్టమీచంద్ర విభ్రాజదలిక స్థల శోభి ముఖచంద్ర విశేషక వదన పరివాహ స్మరంగృహతో వక్లక్ష్మీపరీవాహచోనా నవచంపక పుష్పా సాదండ విరాజి తారాకారస్కారీనాభరణాసు కదంబ మంజరీ క్లుప్తర్ణ పూర మనోహరా మండల పద్మరాగ శిలాదర్శ పరి కపోల భూ నవ విద్రుమబింబశ్రీణ్య కార్యరదనక్షదాధ విద్యా కురాకారా రద్విజ పంక్తి ద్వయోజ్వ కర్పూరవీటి కామోదసమాకర్షద్దిగంతరా నిజ సల్లాపమాధుర్య వివిర్భత్ క్షపీ మందస్మిత ప్రభాపూరమత్మీశ మానసా అనాకలి సాదృశ్యచుబుక శ్రీ విరాజిత కంధరా కనకాంగద కఠరా కనకంగదకేయూరకమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చిక్తన్విత కార ప్రైమరత్న మణి ప్రతిపణస్త

न्विता नकदीधिति चञ्चन तमोगुणा पदद्वयप्रभाजालपराकृतसरोरुहा सिञ्जानमणिमञ्जीरमण्डितश्रीपदाम्बुजा मराळीमन्दगमना महालावण्यसेव सर्वारुणा अनवत्याङ्गी सर्वाभरणभूषिता शिवकामेश्वराङ्कस्था शिवा स्वाधीनवल्लभा सुमेरु मध्यशृङ्गस्था श्रीमन्नगरनायिका చింతమణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసి సుధాగర మధ్యస్థీ కమదా సూయమానాత్మ వైభవా భండాసురవోద్యుక్ శక్తి సేనా సమన్వితరీ సమాఢ సింధుర వ్రజ సేవి అశ్వాఢాధిష్ఠిశ్వ కోటి కోటి నిరావృత్రరాజరథారుూఢ సర్వాయుధ పరిష్కృత దండరాధా ేయ చక్ర రధారూఢ మంత్రి పరిసేవిత్రరథారూఢదండరాధా పురస్కృతిక్షిప్త ప్రాకారధోక్తి విక్రమహర్షిత నిత్యాపర క్రమాటోపనిరీక్షణ సముత్సు ఖండపుత్రధోద్యుక్త బాలా మంత్రిణ్యంబా విరచిత విషంగిత విశుక్ర ప్రాణహరణ వారాహీ ముఖాలోక కల్పిత श्रीगणेश्वरा महागणेशनिर्भिन्नविघ्नयन्त्रप्रहर्षिता भण्डासुरेन्द्रनिर्मुक्तशस्त्रप्रत्यस्त्रवर्षिणी भण्डासुरेन्द्र निर्मुक्तशस्त्रप्रत्यस्त्रवर्षिणी कराङ्गुलि नखोत्पन्न नारायण दशाकृतिः महापाशुपतास्त्राग्निर्दग्धासुरसैनिका कामेश्वरास्त्र सैन्यका ब्रह्मोपेन्द्र महेन्द्रादिदेव संस्तुतवैभवा हरनेत्राग्निसन्दग्धकामसञ्जीवनौषधिः श्रीमद्वग्भव

్రాలస్థా రుద్రగ్రంథిబేది సహస్రారాజారూఢాచి షక్రోపరి సంస్థి మహాశక్తి కుండలి భవానీ భావమ్య భవ్యకొారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయి భక్త ప్రియా భక్తిగమ్య భక్తివశా భయాపహ സർവാണി സാരദാരാധ്യർവാദായ శాంకరి శ్రీకరి శ్రీకరీ శరచంద్ర శర్రనిభాన చాతోదరి శాంతిమతి నిరాధారా నిరంజన నిర్లేపా నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామా నిరుపప్లవా నిత్యముక్త నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవద్య నిరంతర నిష్కారణ నిష్కళంక నీరాగ నిర్మద నిరుగా రాగమధనిచింత నిరంకార నిర్మోహ క్రోధశమని క్రోధమని నిర్లభో నిస్సంశయ సంశయగ్ని నిర్భవ సంశయఘ్ని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేధనాశిని నిర్నాశ మృత్యుమని నిష్క్రియా स्तुला नीलचिकुरा निरपाय निरत्यया दुर्लभा दुर्गम दुर्गा दुःखहन्त्री सुखप्रदा दुष्टदू दुराचारशमनी दोषवर्जिता सर्वज्ञा सान्द्रकरुणा समानाधिकवर्जिता सर्वशक्तिमयी सर्वाङ्गला सद्गतिप्रदा सर्वेश्वरी सर्वमयी सर्वमन्त्रस्वरूपिणी सर्वयन्त्रात्मिका सर्वतन्त्ररूपा मनोन्मणि महेश्वरी महादेवी महालक्ष्मी मृणप्रिया మహారూపా మహాపూజ్య మహాత కళాసి మహామాయా మహాసత్వా మహాశక్తి మహారతి మహాభోగా మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరీ మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసనా మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి महाकामी समहिषी महात्रिपुर చతుషష్టుపచారాధ్యా చతుషష్ి కళాయీ మహాచతుోగిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్య చారు జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాజ సమ ప్రభా పంచ ప్రేత పంచబ్రహ్మ స్వూపిణీ చిన్మయీ పరమానందనూపి नजत्र जय रूप धर्म धर्म विवर्जिता विश्व रूपा जागरिणी स्वपंती तेजसात्मिका सुप्ता प्राज्ञात्मिका तुर्ज्ञा सर्वावस्था विवर्जिता सृष्टि कर्त्री ब्रह्म गोत्री गोविंद रूपिनी संहारिणी रुद्र रूपा तिरोधान सदा शिव पंचकृत्य पराजना भानुमंडल मध्यस्थ भैरवी भगमालिनी पद्मासना भगवती पद्मनाभ सहोदरी उन्मेश निमशोत्पन्न विपन्न भवनाविशीर्षवद्राक्षी आब्रह्मश्रम निजाज्ञा रूप निगम पुण्या पुण्य फल प्रदा श्रुति सीमंत सिंधूरी कृत पादब्जूलिगम सन्दोहुक्तिपुट का पुरषाध प्रदा पूर्णा भुवनेश्वरी

కదంబక ప్రియా కళ్యాణీ జగతి కంద కర రస సాగరా కళావతి కళాళాప కాంత కదంబరీ ప్రియా వరద వామనయన విక్పలా విశ్వాధి వేద వేద్యా వింధ్యాచల నివాసిని విధాీ వేదజననీ విష్ణుమాయా విలాసిని క్షేత్ర క్షేత్రస్వపా క్షేత్రేసి క్షేత్ర క్షేత్రక్షేత్ర జపాని క్షయ వృద్ధి వినిర్ముక్ క్షేత్రపాల విజయ విమల వందారుల్పల పశుపాశ విమోచి సంహృతేషా సదా ప్రవర్తికా తాపత్రయ క్రిసంతప్త సమాదనచేంద్రికా తరుణి తాపసారాధ్యా తనుమజ్యా తమోహితికరూపిణీ విభూత స్వాత్మానందలవీభూత్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్షితి పశ్యంతీ పరదేవత మధ్యమ వైఖరీ రక్తమానసంసికార ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయ జయా జాలంధరస్థిత్యాన పీఠ నిలయ बिन्दुमण्डलवासिनी रहोयागक्रमाराध्या रहस्तर्पणतर्पिता सद्यप्रसादिनी विश्वसाक्षिणी साक्षिवर्जिता षडङ्गदेवता युक्ता षड्गुण्यपरिपूरिता नित्यक्लिन्ना निरुपमा निर्वाणसुखदायिनी नित्या षोडशिकारूपा श्रीकण्ठार्थशरीरिणि प्रभावति प्रभारूपा प्रसिद्धा परमेश्वरी मूलप्रकृति अव्यक्ता व्यक्ताव्यक्तस्वरूपिणि व्यापिनी विविधाकारा विद्याद्याणी महाकामे च नयन कुमदालाद कौमुदी मुदी भक्त तमो बेदाधा सत शिवदूती शिव शिवमूर्ति शिवंकरी శివ ప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వ్రకాశ మనోవాచామగోచరా చిక్తి చేతనారూపా జడశక్తి జడాత్మి గాయత్రి వ్యాహృతి సంధ్య దిజబృందనిషేవితన తమయీ పంచకోశ అంతరస్థి నిస్సీమ మహిమ మహిమా నిత్యయవన మధశాలి మధగూర్ణిత రక్తక్షీ మదపాటలకండనద్రవదిగ్ధాంగీ చాంపేయ కుసుమ ప్రియా కుశలా కళ కులేరీ కులాలేవింబాధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోి కమూపిణీ మాలిని హంసిని మాతయా చలవాసిని సుముఖి నళిని సుభ్రూ శోభనా సురనాయిక కాళకంఠీ కాంతిమతి క్షోభిణీ సూక్ష్మూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థావివర్జిత సిద్ధేష్ సిద్ధవిద్యా సిద్ధమాతస్విని విశుద్ధి చక్రనిలయ ఆరక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాహరణ వదనైక సమన్విత ప్రియా పక్స్థా పశులోక భయంకరీ అమృతది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరీ अनाहताब्जनिलया श्यामाभा मदनद्वया दंष्टोज्ज्वला अक्षमालादिधरा दिधरा रुधिरसंस्थिता త్ర్యాక్ౌత స్నిగ్ధౌదల మహావీరేంద్ర వరద రాకి బాస్వరూపిణి మణిపూరాబ్జ నిలయా వదన వజ్రామరీవృత రక్త వర్ణ మాంస నిష్ట గుడాన్న ప్రీత మానస సమస్త భక్త బాస్వరూపిణి బాస్వపిణీ స్వాధిష్టానాబు జగత మనోహరా సంపన్నా పీతవర్ణ అతిగర్వి ¡Gracias! మేధో నిష్టా మధు ప్రీత బంధిన్యాది సమన్విత్యీరుధారిణీ మూలాధారాంబుజారూఢ పంచబక్ అస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముగ్గిత్కివూపిణీ ఆజ్ఞా చక్రాబ్జనిలయ శుక్లవర్ణ షాననా మజ్జా సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాన్నైక రసిక హాకినీ రూపధారిణి సహస్రదల పద్మస్థావర్ణోపశోధరా శుక్ల సంస్థితముఖీ సర్వదన ప్రీతిత్కిన్యాస్వపిణి స్వాహ స్వధామతి మేధ శ్రుతి స్మృతి అనుత్తమా పుణ్యకీర్తి పుణ్యలభ్యా పుణ్యశ్రవణకీర్తోమార్చి బంధుమౌచని బంధురాలకా విమర్శ రూపి విద్యా వియదాది జగత్వ్రసూవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారి అగ్రగణ్యా అచింత్యూపా కలికల్వశనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవి తాంబూల దాడి కు ప్రభా మృగా నిత్యతృప్త నియంత్రీ నిఖిలేవాసనా సాక్షిణి పరాశక్తి పరానిష్టా ప్రజ్ఞానూపిణీ మాధ్వీపా మతృకావర్ణ మహాకైలాస నిలయ మృణాల మృదు దోర్లత మహనీయా మహాసామ్రాజ్యశాలి ఆత్మవిద్యా మహావిద్యా కామసేవిత శ్రీ షోడ సాక్షరీ విద్యామకోటి కటాక్షమలా శిరస్థిత చంద్రని భాళస్త ఇంద్రధను ప్రభా ஹயஸ்திரோ தரதீபிகாட்சா தாட்சி தட்ச விநி தராந்தோழி தீர்காட்சி தரோஜன்முகி குருமூர்ஜன்மூசி தண்டனீ திஸ்தா காசூபீ பிரி மண்டல பூஜி கலாத் கலாநா கா சாமீ சவிய சேவிதா ஆதிச்சி அமேய ஆ परमा पवला అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ క్లీవ గుహ్యా కల్యాలిని త్రిపురా త్రిమూర్తి స్త్రిదేశ్వరీ త్రేక్షరీ దివ్య గంధా సిరకాచిత ఉమా తనయ గౌరీ గంధర్వసేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ అవరద వాగధీశ్వరీ జనగమ్య అపరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సంవేద్య సత్యానంద స్వరూపిణి లీలా క్లుప్ సర్వేదాంతేద్యా సత్యానందూపి అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి దృశ్యరహివర్జిత యోగిని గాోగ్యాంద ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వూపిణీ సుప్రతిష్ట సదసద్రూపధారిణి సరసద్రూపధారిణీ కష్టమూర్తి అరజాజైత్రీ లోక్రా ఏకాకిని భూమూపా నిర్ద్వైతిత అన్నద వసుక్యస్వపిణ బ్రహ్మానంద బలిప్రిపావర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరీ రాజ్యదాయిని రాజ్యవల్ల రాజకృప రాజపీఠ నివేత రాజ్యలక్ష్మీ పొషనాథ చతురంగరీ సర్వలోక సామ్రాజ్యదాసంధరేఖలా దీక్ష సచిదానందేశిన్నీ గుంబ్యూపిధినిర్ముక్త సివతివ్రత సాంప్రదాయ సాధ్వీరుమల గుహ్యకారాధ్యా కోమలాంగి గురుప్రియా స్వతంత్ర సర్వతంత్రే శ్రీ దక్షిణ మూర్తి రూపిణి సనకాది సమారాధ్యా శివజ్ఞాన ప్రదాయిని చిత్కళ आनंद कलिका प्रेम रूपा प्रियंकरी नाम पारायण प्रीता नंदी विद्या कटेश्वरी मिथ्या जगत मुक्तिदा मुक्ति रूपिणी लास्य प्रिया लजकरी लज्जा रंभादि वंदिता भवदान सुधा वृष्टि पापारण्य दबानला दौर्भाग्य तूलवा तूला जराधंत रवि प्रभा भाग्याधि भक्त चित्त के घना घना रोग पर्वत दंभोली మృత్యుదారుఠారి మహేశ్వరీ మహాకాళీ మహాగ్రాస మహాసన చండముండాసుర చండికాండముండాషూదినీ चराक्षरात्मिका सर्वलोकेशी विश्वधारिणी त्रिवर्गदात्री सुभगा त्रयंबका त्रिगुणात्मिका स्वर्गापवर्गदा शुद्धा जपा पुष्प निभाकृति भोजोवती द्युतिधरा यज्ञ रूपा प्रियव्रता दुराराध्या दुराधर्षा पातली कुसुम महती मेरुलया मंदारु कुसुम प्रिया वीराराध्या विराट रूपा विरजा विश्व मुखी पराकाशा प्राणदा प्राण रूपिणी మంత్రిణీ హస్తనూ త్రిపురేచీ జగ్ జయచ్చేన మిస్ పరా పరా సత్య జ్ఞానానంద రూపా సామరస్య పరాయణ కపద్దిని కళాళా కామధు పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరం జ్యోతి పరంధా పరమాణు పర పాత్రభేదినీ మూర్త అమూర్త అనిచ్యతృప్తనిమానసంసి సత్యవ్రత సత్యూపా సర్వాంతర్యామి సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహుపా బుధాచితీ ప్రచ తిష్ట ప్రకటాత్రీ పంచాశత్పీ విశృంఖలా విక్తూ ముందూ విగ్రహ్ఞని భవక్ర ప్రవృత్తిని చంద శస్త్ర మంత్రసారా కలోదరీ ఉదారకీర్తి వృద్ధామ వైభవ వర్ణ రూపి జన్మ మృత్యుజలా తన విశ్రాంతిని సర్వోపనిషద్యుష్ట లాప్ికా గంభిరా గగనంతస్థ గద్వితా గానలోలుపా కల్పనా రహితా కాస్టా ఆ కాంతా కాంతా కార్యకారణ నిర్ముక్తరంగితక్నకతాటంకా విగ్రహధారిణీ అజా క్షయ వినిర్ముక్ ముగ్ధ క్షిప్ర ప్రసాదినీ అంతర్ముఖ సమాధ్యా బుదూర్లభీ త్రివర్గనిలయా త్రిస్త్రిపురమాలి నిరామయా నిరాలంబా స్వాత్మా రామా సుధాతి సంసార పంచ నిర్మగ్నసము పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్్రీ యుజమాన స్వూపిణీ ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్య వివద్ధిని విప్రీయా విప్రూపా విశ్వభ్రమణిణీ విశ్వగ్రాసా విద్రుమాభా వైష్ణవి విశ్వ విష్ణురూపిణి అయోని యోనినిలయ కూటస్థ కుల వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యా నాదూపిణీ విజ్ఞాన కల్యా విదగ్ధ బైందమాస తమయీ తమర్ధస్వూపిఘ సదాశివ కిని సర్వాపద్ వినివారిణి స్వస్థ స్వామధురా ధీరా ధీర సమర్చిత సమర్చి చైతన్యాఘ సమాధ్యా చైతన్యకుమయా సదోదిత సుష్ట తరుణాది పాటలా దక్షిణాక్షిణారాధ్యా దరస్బుజ కౌళిని కిని స్ప్రిస్తు వైభవా మనస్విని మహేషి మంగళాకృతి జగద్ధాత్రి విశాక్షీ విరాగిణీ ప్రగల్భ పరమోదారా పరామోద మనోమయీ వ్యోమకేసి విమానస్త వజ్రి వామకేశ్వరీ పంచభూతే पंच संख्य उपचारिणी शास्व सर्मदा शंभुमोहिनी धरा धरसुता धन्या धर्मिणी धर्मवर्धिता लोकातीता गुणातीता सर्वातीता बंधु बंधुकुसुम प्रख्या बाला लीला विनोदिनी सुमंगली सुखकरी सुवेश सुवासिनी सुवासीनच प्रीता आशोभना शुद्धमानसा बिन्दुतर्पणसन्तुष्टा पूर्वजा त्रिपुराम्बिका दशमुद्रा समाराध्या त्रिपुरा श्रीवशङ्करी ज्ञानमुद्रा ज्ञानगम्या ज्ञानज्ञेयस्वरूपिणी योनिमुद्रा त्रिखण्डेशी त्रिगुणा अम्बा त्रिकोणगा अनघा अद्भुतचारित्रा वञ्चिताद्धप्रदायिनी अभ्याता अभ्यासातिशयज्ञाता षडद्ध्वातीतरूपिणी अव्या जगरुणामूर्ति అజ్ఞానీపి ఆ బాళగోపవితర్వానులఘ శాసన శ్రీచక్రరాజ నిలయా శ్రీమత్త్రిపురసుందరీ శ్రీశివా శివశక్తిక్య రూపిణీ లిలితలి సహస్రకంజు ఇది స్తోత్రం సర్వచన విధానం